చిన్నబాబు,
నిన్ను వెతుక్కుంటూ వచ్చాను.
అంత లేదు కానీ ఇంకో మాట చెప్పమ్మా.
నీ మీదొట్టు.
ఆ ఇంకేంటి విశేషాలు?
అనగనగా సిరిపల్లె. ఆ ఊర్లో నాగలక్ష్మి అనే ఒక అమ్మాయి ఒంటరిగా నాగుల కోనకు వెళ్ళి, ఆ తెలిసిపోయింది నువ్వు చేసిన ఘనకార్యం.
నీకెలా తెలిసింది? ఘనకార్యం కాదు, శుభకార్యం.
ఆ ఏదో ఒక కార్యంలే, నలుగురు మెచ్చుకునే మంచి పని చేసి నువ్వు ఈ ఊరికి హీరోవి అయిపోయావు. I like you.
ఏ ఆకు, ఎవరైనా చూస్తారు.
చూడని.
మొండి.
గుళ్ళ దగ్గర, గోపురాల దగ్గర అగరొత్తులు, హారతి కర్పూరము, కొబ్బరికాయలు అమ్ముకునే ఈ కనకరాజుని నీ దయ వల్ల ఒక లక్షాధికారిని చేశావు. ఈ హైటెక్ సిటీలో కోటీశ్వరునిగా చెయ్యి. బిర్లా మందిరం పక్కనే ఓ కనకరాజు మందిరం కట్టిస్తాను. ఈ రోజు ఒక మంచి పార్టీ తగిలి నే చెప్పిన రేటుకి ఠకీమని ఒప్పుకునేలా చేసి నన్ను అనుగ్రహించు స్వామి. హలో, ఆ నేనే కనకరాజును మాట్లాడుతున్నాను. ఎవరు? జోగినాథవా? జపాన్ నుంచి ఎప్పుడొచ్చావు? ఇవాళే వచ్చావా? ఏమిటి మళ్ళీ వెంటనే వెళ్ళిపోతున్నావా? సరుకు కావాలా? ఆ రెడీగా ఉంది, వెంటనే బయలుదేర్రా. ఏమిటి రాత్రికి వస్తావా? ఏడ్చినట్టుంది. పూర్వంలా కాదు, ఈ మధ్య హైదరాబాద్ లో రాత్రులు పెట్రోలింగ్ ఎక్కువైంది. పగలైతే ఎవ్వరికి అనుమానం లేకుండా ఉంటుంది. వచ్చేయ్ రా. అలా అడిగానో లేదో ఇలా మంచి బేరం చూపించావు. చాలా thanks స్వామి. ఒసై చింత, బ్రేక్ఫాస్ట్ కి రెడీ అయిపోయావా?
ఆ ఆ రండి. పొద్దున్నే టిఫిన్ అంటూ బ్రాంతి తాగే వాళ్ళని మిమ్మల్ని చూశాను.
ఓ మగవా, బెడ్ కాఫీకి బదులు బ్రాందీ తాగేవాళ్ళని నువ్వు ఇంకా చూసుండవు.
ఆ
నేను నయం కదూ.
బయటేసిన దగ్గర నుంచి మీ దగ్గరే పడున్నాను. ఇలాంటి సీన్లు మరెక్కడా చూసే అవకాశమే లేదు. నాకు తెలియక అడుగుతాను, ఇలా ప్రొద్దున్నే బ్రాందీలు విస్కీలు ఎందుకు తాగుతారు?
చేసే వ్యాపారంలో టెన్షన్లు తట్టుకోవడానికి.
నేనుండగా మీకెందుకంత టెన్షను? ఎంతకాలం అని ఇలా ఒంటరిగా ఉంటారు? నన్ను కట్టుకోండి.
నిన్న
ఏ నాకేం తక్కువ? ఇంటి పని, వంట పని, రాత్రులు తోడుండే పని అన్నీ నేనే చేస్తున్నానుగా. ఇంట్లో ఇల్లాలైనా వంటింట్లో ప్రియురాలైనా నేనే కదా.
రెచ్చిపోకో, లిమిట్స్ లిమిట్స్ లో ఉండు. హైదరాబాదులో ఉన్నాను కదా అని జీవితాల్ని కబ్జా చేయకో. చూడు, వచ్చింది పోలీసులో పార్టీయో కిటికీలో నుంచి చూసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత తలుపుతి వెళ్ళో.
హలో జోగినాథం, రా రా రావయ్యా రా. అవును గాని జోగినాథం, నువ్వు రావడం పోలీసులు ఎవరు చూడలేదు కదా?
ఎవరూ చూడలేదులే. ఓ
ఏమిటి బాగా నచ్చిందా? అది పట్టిసీమ నుంచి కొట్టుకొచ్చానయ్యా, చాలా పురాతనమైంది.
రేటెంత?
ఆ ఎంత? జస్ట్ పాతిక లక్షలు.
ఆ పాతిక చాలా ఎక్కువ.
ఆ నీకు డాలర్స్ లో అంతకంటే ఎక్కువ వస్తుందిగా.
సర్లే, నీతో మాటలెందుకు గానీ ఇదిగో డబ్బు.
అమ్మా కవిత, మొన్నేవో డబ్బులు అడిగావుగా, ఇదిగో సరిపోతాయా?
సరిపోతాయి నాన్న.
సరిత, నువ్వు నెక్లెస్ అడిగావు, నీకు నెక్లెస్ రెడీ.
ఎప్పుడు ఏదడిగినా లేదనకుండా ఇస్తున్నావు. Thanks నాన్న.
ఆయన పోయిన దగ్గర నుంచి కుటుంబాన్ని నువ్వే ఆదుకుంటున్నావురా కనకం.
మీరేమైనా నాకు పరాయి వాళ్ళంటే స్వయాన తోడబుట్టిందానివి, పైగా నా కూతుళ్ళిద్దరినీ కోడళ్లుగా చేసుకుని రెండు కళ్ళలాగా చూసుకుంటున్నావు. అవును గాని సిటీ నుంచి నా ముద్దుల బుల్లి మేనలుడు వచ్చాడంటగా, ఏడివాడు?
హాయ్ మావయ్య.
ఆ రాలుడు, నువ్వు ఒక్కడివేనయ్యా మన ఇంట్లో బాగా చదువుకున్నాడివి. అవును గాని చదువు అయిన తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అమెరికా వెళ్ళాలనుకుంటున్నాను.
మంచి ఐడియా. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. యుద్ధం వచ్చింది కదా, డాలర్ రేటు పడిపోకుండానే సంపాదించుకోవాలి. ఆ
మీకెప్పుడు సంపాదన మీదే దృష్టి మావయ్య.
అసలు ఈ ప్రపంచాన్ని నడిపించే ఇంధనమే డబ్బయ్యా. అమెరికాలో నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఉండు ట్రై చేస్తా. హలో బాపిరాజు, నేను రా ఇండియా నుంచి కనకరాజును మాట్లాడుతున్నాను. ఆ ఇదిగో నా మేనల్లుడికి అమెరికాలో మంచి ఉద్యోగం చేయాలని కోరికగా ఉందిరా. ఆ నువ్వు సాయం చేయాలి, అలాగేనా? ఆ ఆ Thank you thank you అక్క. సామాన్యుడు గాడు.
ఆ
అల్లుడు వీసా, టిక్కెట్, నీ జాబు అన్ని తనే చూసుకుంటానన్నాడయ్యా. అతనికి పెద్ద పెద్ద కాంటాక్ట్స్ ఉన్నాయి, నా మాట కాదండవు. అతి త్వరలో నీకు అమెరికాకి పిలుపు వచ్చేస్తుంది అల్లుడు, కాస్కా.
Thank you మావయ్య, thank you thank you.
అలాగే వాడి పెళ్లి కూడా జరిపించేస్తే.
ఆ విషయమే నాకు కొంచెం బాధగా ఉందక్క.
ఏం కనకం?
నాకే గనక మూడో కూతురు ఉండుంటే వీడికిచ్చి పెళ్లి చేసి హాయిగా ముగ్గురిని ఇక్కడే చూసుకునేవాడిని కదక్క.
అవునరా కనకం,
అయినా ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. నాకు తెలిసిన కోటీశ్వరుడు ఒకడు ఉన్నాడు, వాడికి ఒకే ఒక కూతురు. ఆ సంబంధం ఖాయం చేసేద్దాం.
చేసేద్దాం.
అయితే వెంటనే మాట్లాడేశామా?
మావయ్య తొందరపడదు, నేను అప్పుడే పెళ్లి చేసుకోను.
మంచి సంబంధం అనుకున్నప్పుడు దొరకదు. కనకం నువ్వు కానీ.
మావయ్య తొందర చేసేద్దాం.
అరే అప్పుడే నాకు పెళ్ళొద్దంటే వినిపించుకోరేంటి?
ఏంట్రా వినేది? మావయ్య చెప్పిన సంబంధం చాలా మంచి సంబంధం, హాయిగా పెళ్లి చేసుకో.
అవునరా తమ్ముడు, వాడు అలాగే అంటాడు గాని నువ్వు ఖాయం చేసే. ఈ మాఘమాసంలోనే పెళ్లి చేసేద్దాం.
శుభం, నేను వెంటనే వెళ్ళి అన్ని విషయాలు మాట్లాడేస్తాను.
ఆ అమెరికా కాలా?
కాదు, ఆఫ్ఘనిస్తాన్ కాదు.
లేడం చేసి ఉంటాడు.
హలో,
ఏం చిన్న బాబు, అర్జెంటుగా ఏదో మాట్లాడాలన్నా?
అలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ మాట్లాడుకుందాం.
ఏంటి దేవుడి మీద సడన్ గా భక్తి పుట్టుకొచ్చింది?
దేవుడి మీద కాదు, ఈ దేవత మీద ప్రేమ పుట్టుకొచ్చి
ఆ ప్రేమ పుట్టుకొచ్చి పెళ్లి చేసుకోవటం అంటే అంత ఈజీ కాదు.
పెళ్లి చేసుకుందామని.
పెద్దలు ఒప్పుకోవాలి, ముహూర్తాలు పెట్టాలి, అందరినీ పిలవాలి, పెళ్లి పందిరి వేయాలి. ఇంకా
పెద్దలు ఒప్పుకోరు, పెళ్లి పందిరి వేయడం లేదు, ఎవరిని పిలవడం లేదు. ముహూర్తం ఇప్పుడే ఇక్కడే మనం పెళ్లి చేసుకోబోతున్నాం. అర్థం కాలేదా?
మరి మీ వాళ్ళకి
చెప్పలేదు, చెబితే ఒప్పుకోరు.
అయితే నేను కూడా ఒప్పుకోను.
అర్థం చేసుకో, మా ఇంట్లో నాకు వేరే అమ్మాయితో పెళ్లి చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. నువ్వు నాకు కావాలి. మనం పెళ్లి చేసుకుంటే ఏ గొడవ ఉండదు.
ఎందుకుండదు? చాలా గొడవ అవుతుంది. పని మనిషి కూతుర్ని పెద్దింటి అబ్బాయి పెళ్లి చేసుకుంటే ఊరుకుంటారా?
ఊరుకోరు, అయినా తప్పదు. ముందు మూడు ముళ్ళు పడితే ఆ చిక్కుల్ని తర్వాత విప్పుకోవచ్చు.
నాకు భయంగా ఉంది.
నాగలక్ష్మి, బాబుండగా ఎందుకమ్మా నీకు భయం? ముందు పెళ్లి కొప్పుకో, ఆ తర్వాత అన్నీ అవే సర్దుకుంటాయి. బాబు, నువ్వు చెప్పినట్టుగా దండలు ఏర్పాటు చేశాను.
అంటే అంతా ముందే ఏర్పాటు చేసావా?
అవును, ఏడడుగులు కూడా నడిచాం.
ఎప్పుడు?
మనం మాట్లాడుకుంటూ గుడి చుట్టూ ఏడడుగులు నడిచాం. నీకిష్టమైన ఆ నాగదేవత ముందు దండలు మార్చుకుందాం, పద.
దీర్ఘ సుమంగళీ భవ, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు.
ఎవరిని అడిగి చేసుకున్నావు?
అడిగితే ఎలాగూ ఒప్పుకోరు, అందుకే చెప్పకుండా చేసుకున్నాను.
ఇప్పుడు మాత్రం ఈ పెళ్లి మేము ఒప్పుకుంటాం అనుకుంటున్నావా?
ఒప్పుకుంటారని అనుకుంటున్నాను.
అనుకోరా, నీ ఇష్టం వచ్చిందని చేసుకొచ్చావు కదా, మేము కూడా చచ్చామనుకో.
ఈ టైంలో చావు మాటలు ఎందుకన్నయ్యా? పెద్ద మనసుతో మమ్మల్ని దీవించండి.
అవునన్నయ్య, దీవించచ్చుగా.
నువ్వు నోరుమై. ఏంట్రా దీవించేది? ఒక పని మనిషి కూతురుని పెళ్లి చేసుకొచ్చి దీవించమంటే
అది కాదన్నయ్యా, నన్ను అర్థం చేసుకోండి.
ఏంట్రా నిన్ను అర్థం చేసుకునేది? మావయ్య నిక్షేపం లాంటి సంబంధం తీసుకొస్తే అది కాదని,
ఈ బికారి దాన్ని రూపాయికి ఠికానా లేదని చేసుకొస్తావా?
మనం తినగా మిగిలిన ఎంగిల్ కూడి తినేదాన్ని మన ఇంటి కోడలుగా తీసుకొస్తావా? మన కుటుంబం ఎక్కడా, దీని కుటుంబం ఎక్కడా?
ఆ ఊళ్ళో వాళ్ళందరూ దీన్ని దేవత దయ్యము అంటున్నారు కదా, నువ్వేమో ఇదే అదని అనుకుని నీ కూతురిని నా కొడుకు మీదకి ఉచ్చుకొలిపావు, అవునా?
లేదమ్మా, ఆ విషయం నాకు తెలీదు. తెలిస్తే అప్పుడే దాన్ని కట్టడి చేసి దాని కాళ్ళు విరగొట్టేదాన్ని.
ఓ ఏమీ తెలియని నంగనాచిలాగా నువ్వు నాటకం ఆడకు. అసలు తెరవను కాబట్టి నాటకం నువ్వే ఆడిచుంటావు. మొగుడు లేడు కానీ కట్నం ఇవ్వలేవు, కనీసం పెళ్లి ఖర్చు కూడా పెట్టలేవు. కాబట్టి అన్ని కలిసి వస్తాయని దీన్ని మా వాడి మీద తోలుంటావు.
నీ వల్ల ఎన్ని మాటలు అనిపించుకోవాల్సి వచ్చిందో చూడవే. ఇంతవరకు ఎవరితోనూ ఒక్క మాట అనిపించుకోకుండా బ్రతికాను. ఇప్పుడు నీ వల్ల పడరాని మాటలు పడ్డాను. నిన్ను కన్నందుకు బాగా బుద్ధి చెప్పావే.
అమ్మా,
ఇంకేముంది, ఈ ఇంటి పరువు అంతా గంగలో కలిసిపోయింది. ఇది ఈ ఇంట్లో ఉంటే ఒక్క క్షణం కూడా నేను ఈ ఇంట్లో ఉండను. నేను ఉండను.
ఆగండి, నేనెందుకు బయటికి వెళ్ళడం? దీన్నే ఇంట్లో నుంచి బయటికి గంటుతాను. ఈ పెళ్లి నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను.
అమ్మా, నీకేమైనా పిచ్చి పట్టిందా?
అవునరా, పిచ్చే పట్టింది.
అవును, నీకు పిచ్చే.
ఆదిత్య,
మావయ్య, నువ్వైనా అమ్మకు నచ్చ చెప్పు.
చెప్పడానికి ఏముందిరా, నా మాట పడిపోయింది. అందరికీ పెద్ద షాక్ ఇచ్చావుగా. ముందు మీరు లోపలికి పదండి.
పద.
ఏం మా నువ్వు కూడాను వాడి పెళ్ళిని సమర్థిస్తున్నావా?
ప్రస్తుతానికి సమర్థించాలిరా, తప్పదు.
ఒరే కనకం, నువ్వు కూడా.
ఆ వాడు చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడక్క. మనం ఏదైనా అంటే ఎదురు తిరుగుతాడు, బయటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు మాత్రం మనందరం ఈ పెళ్లి ఒప్పుకుంటున్నట్టుగా నటించాలి. వాడు చూడకుండా దాన్ని, అదే ఆ లక్ష్మిని బెదరగొట్టాలి. సమయం చూసి బయటికి వెళ్ళగొట్టాలి. దేనికైనా సమయం రావాలి. కూల్ డౌన్, కూల్ డౌన్, నేనున్నానుగా.
ఏ, ఇలా జరుగుతుందని మనకు ముందే తెలుసుగా, ఎందుకు బాధపడుతున్నావు?
నా గురించి కాదండి నేను బాధపడుతోంది, నా వల్ల మీకు జరిగిన అవమానం గురించి.
ఏ తల్లిదండ్రులైనా తమ కొడుకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే ఇలాగే తిడతారు, ఇది సహజం. అందుకు నేనేం బాధపడడం లేదు. నువ్వు కూడా జరిగిందంతా మర్చిపో. ఇప్పుడు నువ్వు నా భార్యవి.
మీకు భార్యను కాగలిగాను కానీ నా వల్ల మీకు ఎలాంటి ముచ్చట తీరలేదు.
అంటే
కన్యాదానం చేయలేకపోయాం, అత్తారింటికి తీసుకెళ్లి అల్లుడి మర్యాదలు చేయలేకపోయాం. ఇదంతా నన్ను కట్టుకున్నందువల్లే కదా.
ఇక అవన్నీ మర్చిపో. ఇక నుంచి నీ ఒడి నాకు అత్తారిల్లు, నా ఒడి నీకు అత్తారిల్లు. అర్థమైందా?
అత్తయ్య, అత్తయ్య,
నువ్వా ముదరశపుదానా? నా కొడుక్కి కోట్లొచ్చి సంబంధాన్ని చెడగొట్టింది చాలక పొద్దున్నే నీ దరిద్ర మొహం నాకు చూపిస్తావా? పొద్దున్నే లేపి కాఫీ ఇచ్చి పడుకునే వరకు సేవలు చేసి పడుకునే ముందు కాళ్ళు పిసికి కాకా పడదాం అనుకుంటున్నావేమో. నీ పప్పులు నా దగ్గర ఉడకవే. ఇల్లలగ్గానే పండగ కాదు, తాళి కట్టగానే పెళ్లి కాదు. ఈ ఇంటి కోడలనైపోయానని సంబరపడిపోతున్నావేమో. నీ జాతర నేం చేస్తానే.
చూడు నాన్న చూడు, నువ్వు చనిపోయిన దగ్గర నుంచి నా శరీరాన్ని పాములతో కరిపించుకుని విషంగా మార్చాను. ఇప్పుడు నన్ను ఏ పాము కరిచినా <laughs> నేను చావను. నాగుల కోనలోని నాగు చేతిలో నువ్వు దిక్కులేని చావు చచ్చావు. నిన్ను చంపి ఆ నాగు నన్ను దిక్కులేని వాణ్ణి చేసింది. పాము పగ పాతికేళ్లంటారు, కానీ నేను పాతికేళ్లుగా పెంచుకున్న నా పగ ఆ నాగును చంపి తీర్చుకుంటాను. నీ ఆత్మకు శాంతి కలిగిస్తాను.
ఓం కహ కహ మద మద బంజయ బంజయ జిహ్వదగ్ధ మనోదగ్ధ హేన భక్తో బలి మచల మచల. ఓం హ్రీం క్లీం ఓం కుళ కుళ పట్ స్వాహా. భైరవ్, ఏమిటిలా వచ్చావు?
మా నాన్నను చంపిన నాగును అంతం చేయాలని వెళ్ళి ఓడిపోయి వచ్చాను.
అయితే వెంటనే దాన్ని రప్పించి మసి చెయ్యమంటావా?
వద్దు, దాన్ని నేనే చంపాలి.
అయితే నన్నేం చెయ్యమంటావు?
నన్ను నీ శిష్యుడిగా చేర్చుకొని నీ క్షుద్ర విద్యలన్నీ నాకు నేర్పించు. అప్పుడు నేను ఆ నాగును బంధించి చంపి నా పగ తీర్చుకుంటాను.
అలాగే వచ్చే అమావాస్య ఆదివారమే నీకు మంత్రోపదేశం చేస్తాను. శుభం.
లక్ష్మి, నేను అర్జెంట్ పని మీద సిటీ వెళ్తున్నాను. మధ్యాహ్నం భోజనానికి రావట్లేదు. నా కోసం ఎదురు చూడొద్దు. ఓకే, వస్తాను.
సత్యమా, సత్యమా,
ఏటి నమ్మగారు?
ఏమే రాగానే మాకు టిఫిన్ వడ్డించాలి తెలీదా? ప్రధాని పిలవాలా? వడ్డించో.
అమ్మగారు, ఈ రోజు నాగుల చవితండి. పుట్టలో పాలు పోసాక పొట్టలో పోయాలండి, లేకపోతే పొట్టకి తిప్పలు తప్పవండి. ఈ ఒక్క రోజన్నా ఉపవాసం ఉండి.
ఏయ్, ఇలాంటి చాదస్తపు మాటలు చెప్పకుండా నోరు మూసుకుని టిఫిన్ పెట్టు.
సింగారించుకొని బయలుదేరావు ఎక్కడికి?
పుట్టింటికేమో.
దీని మొహానికి పుట్టిల్లు కూడాను.
గుడికెళ్తున్నాను అత్తయ్య.
అబ్బా, పొద్దున్నే అలంకరించుకొని గుళ్ళు గోపురాలు తిరిగితే ఇక్కడ పనులు ఎవరు చేస్తారే?
గుడి నుంచి రాగానే చేస్తాను.
ఆహా, నువ్వు వచ్చే వరకు వంటింట్లో పాచంట్లు, ఉతకాల్సిన బట్టలు అన్ని అలాగే ఉండాలన్నమాట. అవన్నీ పూర్తి చేసి బయలుదేరు.
అది
అమ్మా అమ్మా, అమ్మగారిని అనకండమ్మా, ఆ పనులని నేను చేస్తానమ్మా. నాగుల కోన నుంచి నాగదేవతని తీసుకొచ్చి ఊరికి ఉపకారం చేసిన దేవతమ్మా. పైగా ఊళ్ళో జనాలందరూ ఆవిడ గారి కోసం ఎదురు చూస్తా ఉంటారమ్మా. ఆవిడ నెలనీయండమ్మా.
నిన్ను మా విషయాల్లో కలగజేసుకోవద్దన్నానా? ఇంకోసారి పిచ్చి పిచ్చిగా వాగావంటే పనుల నుంచి తీసేస్తాను, జాగ్రత్త.
సత్యమనేమి అనకండి, నేను గుడి నుంచి రాగానే చేసేస్తానుగా.
ఆగా, మా మాట అంటే నీకు లెక్కలేదన్నమాట. మాకన్నా గుళ్ళు గోపురాలే ఎక్కువ అన్నమాట. నువ్వు ఉపవాసం ఉండి మేమంతా తింటున్నాం కదా అని నువ్వు చెప్పలేక దాంతో చెప్పిస్తావా? అక్కడ నువ్వేదో పెద్ద భక్తురాలి అయినట్టు ఇక్కడవన్నీ తీసుకెళ్లి నాగమ్మకు తినిపిస్తావన్నమాట. చెప్తా చెప్తా. ఉపవాసం అంట ఉపవాసం. ఇదేదో దేవత అయినట్టు మేమంతా దయ్యాలం అయినట్టు.
అయ్యో వద్దత్తయ్య,
వద్దా?
వద్దత్తయ్య, అత్తయ్య,
వద్దేమిటే వద్దు.
నా వ్రతం పెట్టండి.
తిను తినవే.
అమ్మా, అపచారం చేయకండమ్మా.
తినవే.
అమ్మా, నా మాట.
నువ్వేమిటే మధ్యలో అడ్డొచ్చావంటే చంపేస్తాను. పోయ్ అవతలికి. ఇప్పుడు చూస్తాను నువ్వు ఎలా పెడతావు. నీ నాగమ్మ తల్లి నిన్ను ఎలా కాపాడుతుందో అది చూస్తాను. తెరవే,
లక్ష్మమ్మ, ఏడవకండమ్మా. ఇలాంటి దుర్మార్గం ఎక్కడ చూడలేదమ్మా. ఈ అన్ని మనసులో పెట్టుకోకుండా తొందరగా గుడికెళ్ళండమ్మా, ఆలస్యం అయిపోతుంది.
ఎలా వెళ్ళనే? నాగమ్మ తల్లికి పాలు పోయకుండా నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకునేదాన్ని కాను. పైగా ఈరోజు నాగుల చవితి, ఎలా వెళ్ళను?
అమ్మగారు, మీరు కావాలని తినలేదు కదమ్మా, వాళ్ళే బలవంతంగా తినిపించారు. ఆ పాపం అంతా వాళ్ళదేనమ్మా. అంతా నాగమ్మ తల్లికి తెలుసు. గుళ్ళో ముత్తైదువులంతా మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీరు బయలుదేరండమ్మా.